హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో కాలీఫ్లవర్ ఆలూ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. రైస్, రోటీస్ ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చిక్కగా చాలా చాలా టేస్టీగా మంచి గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక వెజల్లో 1 లీటర్ వరకు నీళ్ళను వేసుకుని నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్ళు మరిగేటప్పుడు మాత్రమే ఇందులోకి చిన్న సైజ్ కాలీఫ్లవర్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక 3 నిమిషాల పాటు మరిగించుకోండి. ఒక 3 నిమిషాల పాటు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే కాలీఫ్లవర్ ముక్కల్ని నీళ్ళేమి లేకుండా వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. అలానే ఉంచేస్తే ముక్కలు అనేవి మరీ మెత్తగా అయిపోతాయి. జస్ట్ ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుని వెంటనే పక్కకు తీసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం కుక్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అలాగే 3 పెద్ద సైజులో ఉన్న ఆలూని ఇలా చిన్న క్యూబ్స్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వీటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి లైట్గా కలర్ అనేవి చేంజ్ అవుతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కనుంచుకోండి. తర్వాత అదే కడాయిలోకి మరో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడే ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ అనేది బాగా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత 3 టమాటాలని మిక్సీకి వేసి ఇలా మెత్తని ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలి. ఇలా టొమాటో ప్యూరీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఈ టొమాటో పచ్చివాసన అంతా పోయి ఆయిల్లో బాగా దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. సుమారుగా 5-6 నిమిషాల పాటు టైం పడుతుంది. 5-6 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, ఇలా టొమాటో ప్యూరీ అంతా దగ్గరకు వచ్చేసి ఆయిల్ వదులుతూ ఉండాలి. ఇలా బాగా వేగిన తర్వాత మాత్రమే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని వీటన్నిటిని లో ఫ్లేమ్లో మాత్రమే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు వరకు పెరుగుని బాగా చిలికి వేసుకోవాలి. గడ్డలు గడ్డలుగా కాకుండా ఇలా స్పూన్తో బాగా చిలికి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఆయిల్ వదిలే వరకు కుక్ చేసుకోవాలి. అలాగే స్టవ్ అనేది లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి పెరుగు వేసినప్పుడు. సో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ చూస్తున్నారు కదా, ఇలా గ్రేవీలో నుంచి ఆయిల్ వదిలే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసిన తర్వాత ఇందులోకి మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను 2 కప్పుల వరకు నీళ్ళని వేస్తున్నా. ఇలా నీళ్లు వేసిన తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత ఈ గ్రేవీని బాగా ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ బాగా ఉడికేటప్పుడు మాత్రమే ఇందులోకి మనం వేయించుకున్న కాలీఫ్లవర్ అలాగే ఆలు ముక్కల్ని వేసుకుని అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తెరిచి ఒకసారి మనం వేసిన ఆలు గోబీ అనేవి ఉడికాయా లేదా అని చెక్ చేసుకోండి. ఇక్కడైతే నాకు చక్కగా ఉడికిపోయాయి. అలాగే గ్రేవీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఒకవేళ మీకు పల్చగా ఉన్నా లేక ముక్క ఉడకపోయినా మరో 5-10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకుని అంతా కలిసేలా మిక్స్ చేసుకుని మరో నిమిషం పాటు కుక్ చేసుకోండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి హాట్ హాట్గా రైస్లోకైనా రోటీస్లోకైనా ఎందులోకైనా సర్వ్ చేసుకోండి. ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.